అందరికీ నమస్కారం అండి. నేను ramam raghavam అనే ఒక సినిమాకి ఈరోజు దర్శకుడిగా పుట్టాను. చెన్నై ప్రసాద్ ల్యాబ్లో బాలా గారు, bobby simha గారు, ఇంకా చాలామంది సెలబ్రిటీలతో ఈరోజు టీజర్ లాంచ్ అయింది. తెలుగు అండ్ తమిళ్. చాలా ఆనందంగా ఉంది. స్లేట్ పెన్సిల్ స్టోరీస్ ఒక మంచి కథ చెప్దామని, మంచి మంచి కథలు మాత్రమే చెప్దామని ఈ బ్యానర్ స్థాపించడం, ఈ కథని సపోర్ట్ చేసి శివప్రసాద్ యానాల్ గారు రాసినటువంటి ఈ సినిమాని నన్ను దర్శకుడిగా పృథ్వీ పోలవరపు, ఆరిపాక ప్రభాకర్ గారు నమ్మి ఈ సినిమాని నిర్మించినందుకు వాళ్ళకి ముందు thanks చెప్తున్నాను. ఆ సినిమా నిర్మించాలంటే పైన జేబులో తడి ఉంటే సరిపోదు, ఇలాంటి సినిమాలు తీయాలంటే గుండె లోపల తడి ఉండాలి. ఆ తడి ఉన్న వ్యక్తులు ఒక మంచి సినిమా మీకు చెప్పాలి అని మా తాపత్రయమే ఈ ramam raghavam. డెఫినెట్గా మీకు టీజర్ అందరికీ నచ్చుతుందని నా విశ్వాసం. అలాగే త్వరలో సినిమా కూడా డేట్ అనౌన్స్ చేస్తాం. ఖచ్చితంగా ఈ సినిమాకి మీరు థియేటర్కి వస్తే ఈ సినిమా మీ ఇంటికి వస్తుంది. Thank you so much.
Ramam Raghavam. First of all I congrats Dhanraj.
Thank you.
డైరెక్టర్గా welcome to the industry. యాక్టర్గా అందరికీ నువ్వు ఎంత టాలెంటెడో, ఎంత మంచి నటుడు అని అందరికీ తెలుసు. నాకు ఫస్ట్ కథ చెప్పినప్పుడు చాలా షాక్ అయ్యాను నేను. ధనరాజ్ ఏంటి ఇంత ఎమోషన్స్, ఇంత చాలా వాల్యూస్ ఉన్న ఒక కథ ఇది చెప్పి నేను తర్వాత లైక్ సో హ్యాపీ ఇలాంటి కంటెంట్ని చూస్ చేసుకున్నందుకు. ఆ కంటెంట్ని ప్రజల ముందు తీసుకురావాలనడానికి ప్రొడ్యూసర్ ఎంత ఇంపార్టెంటో దానికి Prithvi, thanks a lot for giving a good content to the audience. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఉండే ఒక విషయమే అండి, ఒక కొడుకుకి తండ్రి మధ్యన జరిగే ఒక ఎమోషన్స్ కానివ్వండి, వాల్యూస్ కానివ్వండి, గొడవలు కానివ్వండి, మంచి అన్నీ, మంచి చెడు అన్నీ చాలా ఉంటాయి. ఇది ప్రతి ఇంట్లో ఉండే ఒక విషయాన్ని ప్రతి ఒక్కడు తండ్రి వాల్యూ తెలుసుకోవాలి, ప్రతి కొడుకు తండ్రి వాల్యూ తెలుసుకోవాలనే ఒక మంచి థాట్తో, మంచి తాపత్రయంతో ఈ సినిమా తీశారు. నాకు I really salute to the whole team and I wish all the best to the team. And Dhanraj as an actor and as a director, Prithvi as a producer and Moksha as a actors, welcome to the industry and I wish you all the best and the whole team. దీంట్లో ఇంకొక ముఖ్యమైన ఒక నేషనల్ అవార్డ్ యాక్టర్, ఒక ఏం చెప్పాలి, ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్, ఒక రైటర్, చాలా పరిమాణాలు ఉన్న ఒక వ్యక్తి అండి ఆయన సముద్రఖని అన్న గారు. ఆయన ఫాదర్ రోల్ చేయడం అది అనేది సినిమాకు ఒక పెద్ద బలం. ఆయన నటుడుగా ఎంత ఎంత పెద్ద నటుడు, ఎంత మంచి నటుడు అని మనకు బాగా తెలుసు. ఆయన ఇంకా ధనరాజ్, నీ పని అయిపోయింది, ఈ బిడ్డను తీసి డెలివరీ చేసి ఆయన చేతిలో ఇచ్చావు. సముద్రఖని అన్న గారు ఉన్నారు, will deliver this baby very promisingly to the right to the audience. కరెక్ట్గా తీసుకెళ్ళి ప్రజల ముందు చేరుస్తారు. ఇది వేరేలాగా ప్రతి ఇంట్లో ఉన్నవాడు, ప్రతి ఇంటి మనిషి చూడాల్సిన ఒక సినిమా ఇది 100%. నాకు ఇది ఒక ధనరాజ్ 3-4 సీన్స్ చూపించాడు. నిజంగా నేను కళ్ళలో నాకు నీళ్లు తిరిగిపోయినాయి. అంత ఎమోటెడ్గా, అంత ఫాదర్గా కని గారు చేసిన షేడ్స్, కొడుకుగా ధనరాజ్ చేసిన షేడ్స్ కానివ్వండి, వాళ్ళ మధ్యన ఉన్న screen presence, bonding with actor and the co actor అనేది it's amazing అండి. టీజర్ ఈరోజు లాంచ్ చేయడం జరిగింది, చూడండి, గ్యారంటీగా మీకు బాగా నచ్చుతుంది. I wish the whole team all the best. And Telugu ప్రజలు కానివ్వండి, తమిళ ప్రజలు కానివ్వండి, అందరూ ఈ సినిమాని మన సినిమా అనుకుని, మన ఇంట్లో జరిగే కథగా అనుకుని మనం ప్రతి ఒక్కరు థియేటర్కి ఈ సినిమా చూసి పెద్ద హిట్ చేయాలి. ధనరాజ్ యాజ్ అ డైరెక్టర్గా కానివ్వండి, యాక్టర్గా మన అందరికీ బాగా తెలుసు. ఇంకా ఎన్నెన్నో సినిమాలు చేయాలి. ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ పృథ్వీ గారు మీరు ప్రొడ్యూస్ చేయాలి, ప్రజలకు తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you so much.
నా పేరు పృథ్వీ అండి. స్లేట్ పెన్సిల్ స్టోరీస్తో ramam raghavam అనే సినిమాకి నేను ప్రొడ్యూసర్ని. ఈ కథ ఫస్ట్ మా మావయ్య గారు ఆరిపాక ప్రభాకర్ గారు తీసుకొని వచ్చి చెప్పారు. అప్పుడు ధనరాజ్ గారితో జూమ్ కాల్లో ఫస్ట్ టైం విన్నా. ఆ వినిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఏదైతే చెప్పారో అదే ఎగ్జిక్యూట్ చేశారు. టీజర్ ఈరోజు రిలీజ్ చేశారు. బాలా గారు, bobby simha గారు, చాలామంది డైరెక్టర్స్, చాలామంది వెల్ విషర్స్ వచ్చి టీజర్ రిలీజ్ చేశారు. ఖచ్చితంగా మేము నమ్ముతున్నాం ఈ టీజర్ మీ అందరికీ నచ్చుతుంది అని. మాకు మీ అందరి సపోర్ట్ కావాలి. ఇది ప్రతి ప్రతి ఒక్క ఇంట్లో జరుగుతున్న కథ, ఒక ఫాదర్కి సన్కి మధ్యనున్న కథ. So I request everyone supporters watch this film in theatres. Thank you so much అండి. Thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు మోక్ష. This Ramam Raghavam movie, when I heard the story, though the story is completely based on father son emotion, I was like, Dhanraj Garu told me it's ఇది లవ్ స్టోరీ కాదు, but ఇది actually love story. I think every father, son or daughter, whatever, I mean, they can completely relate to it. It's a beautiful story. I was so touched after reading the synopsis and story.
Though the heroine, I mean this, I mean my character, it's like okay, but I felt that no, I should be a part of this movie, Ramam Raghavam, Slate Pencil Production. Thank you so much. Their first production, Ramam Raghavam, but choosing this kind of content, hats off to you, Prithvi Garu, Prabhakar Garu. Thank you so much, Dhanraj sir. He is such a wonderful director, actor, and a person. The way he made me do all the scenes so comfortably. Thank you, Bobby Garu, for your support and love and being in the part of Samuthirakani sir's movie. It's my luck I could be a part of this. We need all your love and support. Rendu Tamil, Telugu audience, thank you so much. Hope we will see you soon on theaters. Tappakunda kaluddam.
Thank you.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.